హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఈ గుడిని ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది కరీంనగర్లో మా ఇంటి పక్కన ఉండే టెంపుల్. ఒకప్పుడు ఏంటంటే మా పెళ్ళైన తర్వాత, మా పెళ్ళి డిసెంబర్లో అయితే ఫిబ్రవరిలో ఈ టెంపుల్ శంకుస్థాపన జరిగింది. ఫిబ్రవరి 8 నాకు అది బాగా గుర్తు. అయితే ఏంటంటే ఇంకోటి ఇందులో నేను ఒక విశేషం ఏంటంటే, అది నా పెళ్లి చీర కట్టుకున్నాను నేను ఇందులో, బ్లూ కలర్ సారీ. అయితే ఆ టెంపుల్కి శంకుస్థాపన జరిగిన రోజు ఆ ఏరియాలో మాకు వాటర్ ప్రాబ్లం బాగా ఉండేది. ఇది మార్కండేయ నగర్, కరీంనగర్లో మార్కండేయ నగర్ లారెల్ స్కూల్ దగ్గర వాటర్ ప్రాబ్లం ఉండే. అయితే ఇంటింటికి ఒక బిందెడు నీళ్ళు, ఒక కొబ్బరికాయ తీసుకురమ్మని అనౌన్స్ చేశారు. అప్పుడు నాకు పెళ్ళైన కొత్త కదా, మా మామయ్య గారు ఏమన్నారంటే, నువ్వు కూడా తీసుకెళ్ళమ్మా ఒక బిందె నీళ్ళు కొబ్బరికాయ అంటే తీసుకెళ్ళాను నేను. విశేషం ఏంటంటే ఆ తీసుకెళ్ళిన నీళ్ళు ఆంజనేయ స్వామి ఉంటుంది కదా దేవ విగ్రహము, ఆ విగ్రహానికి అభిషేకం చేశారు. తర్వాత కొబ్బరికాయలు అందరి కాయలు తీసుకెళ్ళిన వాళ్ళే కొడితే నా కాయ పొడవు డైరెక్ట్గా ఇట్లా స్ట్రైట్గా పొడువుగా పగిలింది. అప్పుడు పంతులు గారు అన్నారు, ఎవరిది కాయ అంటే మా ఆడపడుచుంది పక్కనే, ఇది మా మరదల కాయ అని చెప్పింది కొబ్బరికాయని. అప్పుడు అయ్యగారు అన్నారు, ఈ అమ్మాయికి మళ్ళీ ఈ సంవత్సరం వరకు కొడుకుని ఎత్తుకుంటుంది అన్నారు. నేనంతా సిగ్గుపడిపోయాను, అందరూ నవ్వుకున్నారు అక్కడ. ఎందుకంటే నేను చాలా చిన్నదాన్ని, అప్పుడు 10thలోనే మ్యారేజ్ అయింది కదా, చిన్నదాన్ని, అప్పుడే పిల్లలేంటి అనుకున్నాను. కానీ ఆ భగవంతుడి దయ వల్ల నిజంగా నాకు అదే నెలలో మా బాబు కడుపులోకి వచ్చాడు. పుట్టిన జన్మ నక్షత్రం కూడా అయ్యగారి ఆంజనేయ స్వామి పేరు మీదనే వచ్చింది, అంజయ్య జన్మనామని. ఇంకా నాకు అది చాలా, అది ఒక స్వీట్ మెమరీ అన్నట్టు. ఇదే విగ్రహం ఆంజనేయ స్వామిది. అప్పుడు ఆంజనేయ స్వామిది ఒకటే విగ్రహం పెట్టారు. తర్వాత ఇప్పుడు మార్కండేయుడు, అలాగే సాయిబాబా, శివలింగము అన్నీ పెట్టారు. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ, పూజలు విశేషంగా జరుగుతున్నాయి. దీనికి ఇది నా లైఫ్లో నాకు ఒక మంచి మెమరీ అన్నట్టు. అందుకని నేను ఇది మాది షష్టి పూర్తుంది కదా, ఈ సందర్భంగా నేను దేవుడికి దర్శనం చేసుకొని, అలాగే నా పెళ్లి చీరను కూడా అప్పుడు పెళ్ళిలో తీసుకున్నారు కానీ నాకు కట్టించలేదు ఆ చీర. ఎందుకంటే మా మామయ్య వాళ్ళు తీసుకురావడం మర్చిపోయారు. వేరే పసుపు చీర అది కట్టిస్తారు కదా, వైట్ చీర అది కట్టించి చేశారు. తర్వాత రిసెప్షన్కు కూడా ఈ చీర కట్టించలేదు. అప్పుడు ఏదో పాతకాలం పద్ధతిగా తలంబ్రాల చీరనే ఆ 3 రోజులు అదే చీర కట్టించారు. ఇంక ఈ చీర అలాగే ఉంటే నెక్స్ట్ పండగ ఏదో వస్తే అప్పుడు కట్టుకున్నానంటే మళ్ళీ అది అలాగే ఉంది. ఇంక దాంతో అప్పుడు ఫొటోస్ అవి లేవు కదా, అందుకని నేను ఈరోజు ఈ సందర్భంగా ఈ సారీని కట్టుకున్నాను. ఇది మా పిల్లలకు ఒక స్వీట్ మెమరీ లాగా ఉండిపోద్దని నేను ఇది లింక్ చేస్తున్నాను. నాకు ఈ గుడితో చాలా అనుబంధము. అప్పుడేంటి అక్కడొక ఇల్లు ఇక్కడొక ఇల్లు అన్నట్టుగా ఉండేది. ఇప్పుడైతే మొత్తం అపార్ట్మెంట్స్, చాలా కాస్ట్లీ ఏరియా అయిపోయింది.
పీస్ఫుల్గా ఉండే ఏరియా ఒకటి ఇప్పుడు బాగా హడావుడిగా ఉండే రకంగా అయింది. ఈ టెంపుల్ పక్కన పెద్ద అపార్ట్మెంటు, ఆ తర్వాత ఒక ఇల్లు ఉంటుంది, ఆ తర్వాత ఇల్లే మాది. మేము డూప్లెక్స్ కట్టుకున్నాము. అంటే ముందు పాత ఇల్లు అలాగే వదిలేసి వెనక వైపు కట్టుకున్నాం కదా. ఇంకా అప్పుడప్పుడు వెళ్తుంటాము. అసలు మా షష్టిపూర్తి వెడ్డింగ్ షూటు అక్కడే చేయాలనుకున్నాము, కానీ ఎండలకు భయం వేసి అక్కడికి వెళ్ళలేదు. మొన్న వేములవాడకి దర్శనానికి వెళ్ళాం కాబట్టి వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళాము. ఇంకా ఆ రోజు పొద్దున్నే దర్శనం చేసుకుని వద్దాం మమ్మీ అని నా కొడుకంటే ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అర్చన అది చేయించుకొని వచ్చాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ టెంపుల్లో ఒక లేడీ పూజ చేస్తుంది. అంటే వాళ్ళ హస్బెండ్ చేస్తారు, కానీ ఆయన అప్పుడు ఏదో బిజీలో ఉంటే ఆవిడ చేశారు. నాకు సంతోషం అనిపించింది. Thank you so much. ఇది ఒక స్వీట్ మెమరీ నాకు.